ఆడికి మూడు వేలు మూడు వేలు మా మామూలుగా ఇస్తున్నారు.
ఏమి అంటే ఇద్దరు వాళ్ళ
మామూలుగా సొంతంగా ఇచ్చుకోకండి. మూడు వేలు ఊరినే అడిగినాడని ఎంతమంది పార్టీలో చేరేటప్పుడు
ఓకే ఓకే. ఇప్పుడు ఏమైందంటే ఒకే రేషన్ కార్డులో ఇద్దరు తల్లి కూతురు ఆమె వీడియో పింఛను ఏం పింఛన్ కాబట్టి ఇద్దరు రేషన్ కార్డు ఉండదని చెప్పి రాలేదు కాబట్టి నెక్స్ట్ ఒకవేళ రేషన్ కార్డు బాగున్నారా?
ఫిర్యాదుల పరిష్కార వేదిక పీజేఆర్ఎస్ ఈరోజు ప్రతి బుధవారం ఫిర్యాదుల స్వీకరణలో భాగంగా ఈరోజు గుత్తిలో ఏర్పాటు చేయడమైనది. జయరామన్న గారికి మరియు ఈశ్వరన్న గారికి స్వాగతం, సుస్వాగతం. ప్రతి ఒక్క ఫిర్యాదుదారు కుడి వైపు నుండి వచ్చి ఇట్లా ఎడమ వైపు సైడ్ రావాలి.
అందరికీ నమస్కారం. ఈరోజు గుంతకల్ నియోజకవర్గం గుత్తి మండలంలోన ఈరోజు కార్యకర్తల సమావేశం కావచ్చు, అదేవిధంగా మన ప్రభుత్వం వచ్చి తొమ్మిది నెలల తర్వాత ప్రజలు బాగోగుల కోసం మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్దాయన గారు ప్రవేశపెట్టిన ప్రతి బుధవారం ప్రజల శ్రేయస్సు కోసం, ప్రజల పని కోసం బుధవారం రోజు బుధవారం రోజు వాళ్ళ కష్ట సుఖాలను తెలుసుకొని వాళ్ళు ఇచ్చే అర్జీలకు నా దగ్గర వచ్చిన తర్వాత కష్టాలు పంచుకుంటే ఆ అర్జీల ద్వారా మన మన రాష్ట్ర ప్రభుత్వం పైకి పంపిస్తూ వాళ్ళకి ఏం న్యాయం చేయాలా, ఏ విధంగా వాళ్ళని ఆదుకోవాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమం చాలా అద్భుతమైందని చెప్పచ్చు. మొన్న మొన్న పోయిన బుధవారం గుంతకల్లు నియోజకవర్గంలో గుంతకల్లోనే పెట్టడం జరిగింది కాబట్టి అద్భుతంగా ప్రజలు ఇది మంచి ప్రభుత్వము, ఈ ప్రజల బాగోగుల కోసం ఇలాంటి కార్యక్రమం చాలా అద్భుతంగా ఉందని కూడా ప్రజలు మెచ్చుకోవడం కూడా జరిగింది. ప్రజల పని పూర్తిగా ఒక ఎమ్మెల్యేలకు ఒక ప్రజానికానికి దగ్గరగా ఉండి ప్రతి బుధవారం రోజు వాళ్ళ కష్ట సుఖాలను పంచుకుంటుంటే నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఖచ్చితంగా ఏదైనా కూడా పెద్ద ఆయన చెప్పిన ప్రకారంగా ఐదు కోట్ల ప్రజలకి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆడ అట్టడుగు వర్గానికి చెందిన చెందిన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు అందరూ కూడా సమానంగా వాళ్ళకి పదవులు అయితేనేమి, రాజకీయంగా అయితేనేమి, వాళ్ళ కుటుంబం జరుపుకునే దానికైతేనేమి, అదేవిధంగా ఈరోజు సూపర్ సిక్స్ పథకాలు కూడా ప్రజలకి అద్భుతంగా మన పెన్షన్ కార్యక్రమం కానీ, దీపం పథకం కానీ, ఇప్పుడు రాబోయే రోజుల్లో కూడా అమ్మకి వందనం కార్యక్రమం కూడా చాలా అద్భుతంగా పిల్లలకి, బడికిపోయే పిల్లలకి కూడా మంచి భవిష్యత్తు ఇచ్చే కార్యక్రమాలు కూడా మనం ఆదుకుంటున్నాం. కాబట్టి ప్రజలను ఆదుకునేదానికి ఈ ఈరోజు సమావేశం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ గుత్తి పట్టణంలో ఉన్న, అదేవిధంగా గుత్తి మండలానికి చెందిన ప్రతి ఒక్కరికి, తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ కూడా, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.